హాయ్ అండి అందరికీ నమస్తే.
హాయ్.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత ఇద్దరం couples కలిసి ఒక వీడియో చేయాలనుకుంటున్నాం. వీడియో చేయాలంటే ఏం లేదండి, ఇక మాది హోమ్ టూర్ అండ్ మాది బ్లాగ్ అన్నమాట. మా బాధలు పరిస్థితులు చెప్పాలనుకున్నాం. అందరికీ నమస్తే అండి. మా ఛానల్ అయితే మోనిటైజ్ అయిపోయి 1 month అవుతుంది.
వ్యూస్ లేవు,
వ్యూస్ లేవు, షార్ట్స్ వేస్తున్నాము,
వాటికి వ్యూస్ లేవు,
ఫుల్ వీడియోస్ వేస్తున్నాము
వాటికి కూడా లేవు. ఏం చేస్తే వ్యూస్ వస్తాయి?
అండ్
ఎందుకు రావట్లేదు మీరు మా లైవ్కి?
లైవ్ చేస్తున్నాము, వాటికి వ్యూస్ లేవు. మరి ఏం చేస్తే వస్తే మాకు అర్థం కావట్లేదు. యూట్యూబ్లో ఎంతో కష్టపడుతున్నాం నిరంతరం,
టైం ఉందా లేకపోయినా
టైం ఉన్నా లేకపోయినా కానీ తెగ కష్టపడుతున్నాం, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఏం చేస్తే వస్తాయి యూట్యూబ్ని ఏమని అడగాలి మాకు తెలియట్లేదు.
ప్లీజ్ యూట్యూబ్ బాబా వ్యూస్ రప్పి.
యూట్యూబ్ అల్గోరిథం అనేది అందరిపైన బాగానే పనిచేస్తుంది, మా మీద తప్పితే. ఎవరైనా సరే మంచి ఏదో ఒక వీడియో వేసినా కానీ
చెత్త వీడియో వేసినా కూడా కామెంట్స్ వస్తాయి. మరి
కామెంట్స్ వస్తాయి, వ్యూస్ వస్తాయి. మేము మంచిగా చేసినా కానీ మంచి 100 150 వస్తాయి.
మేమేం చేసాము
లైవ్ పెడితే ఎవరో తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తారు, మిగతా ఎవరు రారు. చాలా బాధ అయితే వస్తుంది. కాకపోతే మేమైతే రాయల్టీ నెవర్ డైస్ అన్నట్టు మేము ఎప్పుడైతే ఒప్పుకోము, మేము నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం తప్పకుండా.
అంతే, తగ్గేదేలే.
ఎన్నో మిలిటరీ గురించి మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను, ఎలా భర్తీ అవ్వాలి, ఎలా ప్రాసెసింగ్ అగ్నివీర్స్కి. ఏంటిది?
పిల్లలకి ఫ్రైడ్ రైస్
ఓహో, చలి కదా, వేడివేడిగానే తినాలి ఇక్కడ.
వస్తున్నా.
ఏంటో మరి ఎంతో ప్రయత్నం చేస్తున్నామండి మా పిల్లలు మేము ఇక్కడ ఏదో దూరాన ఉంటాం, జమ్మూ కాశ్మీర్లో. అక్కడ ఉండి నేను జాబ్ చేస్తాను, కానీ యూట్యూబ్ మీద ఉన్న మక్కువతో ఏదో వీడియోస్ అవి తీసి వేస్తున్నా.
అరే చమ్మచలే
కాకపోతే జనాలే మమ్మల్ని ఆదరించట్లేదు.
నేను ఇటు వెళ్తే
ఇద్దరు ఉండాలిగా మరి.
ముందు కనపడ్డానికి చాలు. క్యా
ఏం చేయమంటారు చెప్పండి బ్రదర్.
యూట్యూబ్ మా విన్నపం ఆలకించి ప్లీజ్ త్వరగా మాకు మంచి వ్యూస్ రావాలని కోరుకోండి అందరూ. అలాగే మంచి కామెంట్స్ చేయండి.
కోరుకోవటం లేదు. ఒక ఏదన్నా చిన్న వీడియో చూస్తున్నప్పుడు బ్రదర్ ఏదన్నా ఇన్ఫర్మేషన్ కానీ ఏదన్నా కానీ మిలిటరీ రిలేటెడ్ కానీ పారామిలిటరీ గురించి కానీ అగ్నివీర్స్ గురించి కానీ ఏదో ఒక చిన్న క్వశ్చన్ చేసినా కానీ నేను రిప్లై ఇస్తాను. ఎవరికి మెయిన్ తప్పు ఎక్కడంటే ఎవరికి వెళ్ళడం లేదు,
నోటిఫికేషన్ అనేది యూట్యూబ్లో పంపించట్లేదు.
మా వీడియో అనేది పంపించలేదు, ఇంకా మమ్మల్ని యూట్యూబ్ గుర్తించలేదు.
మోనిటైజ్ అయితే అయిపోయిందండి, 1 మంత్ అవుతుంది, కానీ వ్యూస్ రావడం లేదు. అదే బాధ మాకు. చాలా కష్టపడుతున్నాం రోజు.
కానీ ప్రయోజనం అయితే ఉండలేదు.
ఏం చేస్తే వస్తే మాకు అర్థం కావట్లేదు. పెద్ద పెద్ద యూట్యూబ్లో చక్కగా కుర్చీ వేసుకుని ఒక చిన్నది ఏదన్నా చేసినా కానీ టాప్ మన వస్తాయి.
జస్ట్ కనబడితేనే చాలు.
Mummy fine. నాకు స్కూల్
షమ్మ చూసి ఉసిమే ఉసిమే.
कहाँ रख दिया?
పిల్లలకైతే ఫ్రైడ్ రైస్ చేసేసింది. మావిడ కూడా కొంచెం అట్టు పెట్టుకుంది తినడానికి కదా.
మేమైతే అంతే కదా, లేడీస్ స్ట్రాంగ్గా తినాలి. ఎందుకంటే ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి, లేడీస్ అన్నాక తప్పదు అవన్నీ. చూసి చూడనట్టు, జెంట్స్ చూసి చూడనట్టు వదిలేయాలి.
ఓకే.
స్ట్రాంగ్గా తినిపించాలి కూడా తెలుసా. ఎందుకంటే ఆయనకేముంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాడు వెళ్ళిపోతాడు. మేం కదా స్ట్రాంగ్ ఉండాల్సింది. ఇంట్లో వెళ్ళిన దగ్గర నుంచి చెప్తాను, జాడు ఇంకా పోచ అంటే ఇల్లు తొడవటం, ఇల్లు ఓడవడం, బట్టలు ఉతకడం, ఇంకా అంట్లు కడగడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం.
ఆడోళ్ళే ఇట్లా అంటున్నారు మరి, ఆడోళ్ళే ఇలా అంటున్నారు మరి మిలిటరీ వాడు బ్రతుకు ఎట్లా ఉండిద్ది? పొద్దున్నే చలి, ఎండ, వాన అయినా పొద్దున్నే రన్నింగ్కి వెళ్ళాలి, తర్వాత లేచి డ్యూటీకి వెళ్ళాలి, తర్వాత 2-3ంటికి వస్తాడు, 3ంటికి అందరం మ్యాక్సిమం తెలుసు, 2-3ంటికి వస్తాడు, మళ్ళీ 4 గంటలకు వెళ్ళిపోతాడు.
పెళ్లి చేసుకున్న తర్వాత
కష్టమైన జీవితంలోనే ఆడోళ్ళు అంటారు మేమేం చేస్తున్నాం, మా అమ్మ నాన్నలు వదిలిపెట్టేసి దూరాన ఎక్కడొచ్చి ఉంటున్నాం మేము, అది ఇదని ఏదో చెబుతూ ఉంటారు. ఇళ్లలో పనులు చేసుకోవటం,
మగోళ్ళు నిజంగా గుర్తించారండి, చాలా మంది మంచోళ్ళు ఉంటారు, ఫ్యామిలీకి చాలా సపోర్ట్ చేస్తారు.
ఇళ్లలో పనులు చేసుకోవడానికే ఇబ్బంది.
మా ఆయన లాంటి వాళ్ళు అయితే ప్లీజ్ ఎవరు ఉండొద్దు. మా వారు ఎప్పుడు సపోర్ట్ చేయండి నాకు. నువ్వు పని చేస్తున్నావని కూడా అండ, నాకు అక్కడే చిన్న బాధ వేసిద్ది, ఎంత పని చేస్తాను. ఇదే కాదు, మా ఆయన ఆఫీస్కి వెళ్తే ఇంట్లోకి ఏదన్నా కావాల్సినవి అంటే చిన్న చిన్న అల్లుకోవడం అనమాట.
ఇంట్లో
ఇది ఇటు ఒకసారి చూపిస్తాను, ఇట్రా
అదేం కాదు, ఇంట్లో ఆడోళ్ళు అంటే మరి తప్పదుగా.
చూడండి, ఇట్లాంటి అల్లడం
ఆడోళ్ళు అన్న తర్వాత పని చేయాలిగా.
చూపించు ఇటు, ఇట్లాంటివి. ఇంకా పోతే ఇది కూడా చూపించు, ఇట్లాంటివి. ఇవే కాకుండా ఇంకెన్ని మేక్ చేసినా చూపిస్తాను రండి.
ఆడోళ్ళు అన్న తర్వాత బ్రదర్ అన్నీ చేసుకోవాలిగా.
చూడండి, ఇలాంటివి. మేమైతే ఖాళీగా ఎప్పుడు ఉండమన్నమాట.
పిల్లోస్
పిల్లోస్ ఇవి. ఈ పిల్లోస్ ఎక్కడన్నా మనం సోఫాల్లో కానీ లేకపోతే దివాన్ కాటు మీద అట్లా పెట్టుకోవడానికి
అవన్నీ కాదు, ఆడోళ్ళు అన్న తర్వాత పనులు చేసుకోకపోతే అట్ట స్వాతి, ఇంట్లో పిల్లలు చూసుకోవటం, పనులు చేసుకోవటం తప్పదు ఆడోళ్ళు అయిన తర్వాత.
చేసుకోవాలి. కాకపోతే నీ సపోర్ట్.
మగవాడు అన్న తర్వాత డ్యూటీకి వెళ్ళాలి, ఆడోళ్ళు ఇంట్లో పనులు చేసుకోవాలి.
షూర్ షూర్
సరే బ్రదర్, మా బాధలు ఏవో చెప్పుకున్నాంలే కానీ మేము మా వీడియో కనుక మీ దగ్గరకు చేరితే చిన్న కామెంట్ పెట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలా మిమ్మల్ని అర్జిస్తున్నాము. మా విన్నపాన్ని కొంచెం అర్థం చేసుకుని దయచేసి మా యందు
మీరు లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయకపోతే మా ఆయనకి ఫెవిక్విక్ పెడతాం మూతికి.
ఇక వీడియోలు కూడా చేయలేను నేను. ఓకే అన్న, బాయ్ ఎవ్రీవన్. అండ్ ఎవరైనా లేడీస్ కానీ ఆడవాళ్ళు కానీ చూస్తుంటే
మా వీడియో చూసినందుకు అందరికీ thank you so much.
ఈ యూట్యూబ్ అయితే అందరూ పంపించలే, మాకు కూడా తెలిసింది.
ఎప్పుడు కాకపోతే ఎప్పటికైనా పంపిస్తుంది కదా.
మా ప్రయత్నం అయితే ఆపము.
మా ప్రయత్నం అయితే మేము ఆపము, ట్రై చేస్తానంట.
బాయ్. జై జవాన్, జై కిసాన్, గుడ్ నైట్.
బాబా జై హింద్.